హలో. శ్రీమన్నూపుర శంఖచక్ర తులసీమాలాధరం కేశవం ప్రాజత్కుండల కంకణంచ గదినం పీతాంబరాలంకృతం శ్రీవత్సాంకిత వక్షసం మధురిపం హస్తైశ్చతుర్భిర్యుతం శుభ్రాజత్కనకాంగదం మురరిపం సచ్చిత్ సుఖం భావయే. పాథసంయుత మేఘసన్నిభతనుః ప్రద్యోతనస్యాత్మజః నృణాం పుణ్యకృతాం స్వభావః వపుః పాపీయసాం దుఃఖకృతం. శ్రీమాన్ దక్షిణదిక్పతిర్మహిషగో భూషాంబరాలంకృతః ధ్యేయः సంయమనీపతిః పితృగణస్వామీ యమోదండభృతు. కిరీటోజ్వలం వస్త్రభూషాభిరామం విచిత్రాసనాసీనమిందు ప్రభాస్యం నృణాం పాపపుణ్యాని పత్రే లిఖంతం భజే చిత్రగుప్తం సఖాయో యమస్య. పితృయజ్ఞం గరుడ పురాణం. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుల వారికి జీవగతులను గురించినటువంటి ఉపదేశం చేస్తున్నారు. మానవలోకంలో జీవుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టేసిన తర్వాత ఏ లోకాల్లో సంచరిస్తాడు, ఎలా ఉంటాడు, అతని యొక్క పరిస్థితులు ఏమిటి, అతని యొక్క కర్మానుగుణమైనటువంటి లోకప్రాప్తి ఎలా ఉంటుంది అనే విషయాల గురించినటువంటి ఉపదేశం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వైకుంఠవాసి ఉపదేశం చేస్తున్నారు. ఏమోయ్ గరుడా, మానవలోకంలో మానవులు అహంకరించి దేహేంద్రియ సంఘాతం, ఆత్మాభిమానం, దాని యందు ఆత్మాభిబుద్ధి పెట్టుకుని దేహమే ఆత్మ అనుకుంటూ, ఇంద్రియాల ఆత్మ అనుకునేవాడు మరో కొంతమంది, మనస్సు ఆత్మ అనుకునేవాడు మరో కొంతమంది, ప్రాణములు ఆత్మ అనుకునేవాడు మరో కొంతమంది, బుద్ధి ఆత్మ అనుకునేవాడు మరో కొంతమంది. అదే విషయం శంకర భగవత్పాదులు వారు దక్షిణామూర్తి స్తోత్రంలో మాట్లాడుతూ దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః శ్రీబాలాంధ జడోపమాస్త్వహమితి భ్రాంతా భృశం వాదినః అన్నారు ఆయనండి. వీళ్ళందరూ ఎలాంటి వాళ్ళంటే మూర్ఖులు అన్నాడు ఆయన, అజ్ఞానులు అన్నారు. అందువలన అలాంటి మానవలోకంలో ఉన్నటువంటి వీళ్ళు, వీళ్ళకు ఒక వ్యాధి ఉంది. చెప్పమంటావా ఏమిటో అది? చెప్పండి ప్రభు. నరకమే ఒక వ్యాధి అయ్యా.
అంటే ఆ వ్యాధికి మందు ఈ లోకంలోనే దొరుకుతుంది కానీ ఇంకా ఏ లోకంలోనూ దొరకదన్నాడు ఆయన పరమాత్మ. అంటే ఏమిటండి, చూడండి, కొన్ని వ్యాధులకి కొన్ని ఆసుపత్రుల్లో కొన్ని చోట్ల చికిత్సలు ఉంటాయి, కొన్ని చోట్ల లేవు అంటారు మన ఇండియాలో కూడాను. లేకపోతే ఇతర దేశాలు ఎడుతూ ఉంటారు, నానా గల్లంతు నానా గోల, మనకు తెలుసు కదా. అలాగే నరకమనే వ్యాధికి చికిత్స ఈ లోకంలోనే ఎవరు చేసుకోరో, వైద్యుడున్నాడు, మహాజ్ఞాని, మహాత్ములు, పురాణ ప్రవక్తలు, వేదాధ్యేతలు, మహాత్ములు, మహాపురుషులు, వాళ్లే వీళ్ళకి వైద్యులు. వాళ్ళు చెబుతారు చికిత్సా విధానాన్ని, నాయనా నువ్వు ఈ రకంగా ప్రవర్తించు. వేదాధ్యయనములు, తపస్సులు, దానములు, యజ్ఞములు, యోగములు, ఇవన్నీ కూడాను భక్తి భక్తి మార్గం, ఇవన్నీ కూడా మార్గాలని వాళ్ళు చెబుతారు. వే ఇవే దీనికి మందు. ఇవి వేసినట్లయితే ఆ నరక వ్యాధి చప్పును తగ్గిపోతుంది. ఇక్కడ వెయ్యకుండా మందు రోగాన్ని బాగా ముదురుచు ముదిరిపోయిన తర్వాత వాళ్ళు యమలోకంలోకి వెడితే అక్కడ ఈ రోగానికి వైద్యం చేసే డాక్టర్లు అక్కడ లేరు. అక్కడ అనుభవించటమే కానీ వైద్యం లేదు. భూలోకంలో మాత్రం ఉంది. ఆ విషయం తెలియటం లేదు. ఏం చెప్పమంటావు నాయన? యాఘ్రీవాస్తే జరా యోయాతే భిన్న ఘటాంబువతు. ఏమోయ్ గరుడా, మానవులు మనం చిరకాలం జీవించగలం, ఎంతకాలమైనా మనం ఉండగలం అనేటటువంటి ధీమాతో ఉంటున్నారు కొంతమంది. పొరపాటు. వాళ్ళని పెద్ద పులి మీద పడ్డట్టుగా ముసలితనం వచ్చి మీద పడుతోందిరోయ్, గుర్తుంచుకో అనుకుంటూనే ఉన్నాడు. డెబ్భై, ఎనభై, తొంభై అలా వయస్సు వస్తూనే ఉంది. ఆయుర్యాతి ఘటం భిన్న ఘటాంబువతు ఏమోయ్ గరుడా, వారి ఆయుస్సు ఎలా పోతుందో తెలుసా? చిల్లు కుండలో నీళ్లు పోస్తే ఆ నీళ్ళన్నీ ఏ రకంగా జారిపోతాయో కుండలోంచి, అలా ఆయుస్సు అలా వెళ్ళిపోతోంది, ఆపలేరు, పట్టుకోలేరు నాయన. చూశావా? అందుకోసమని ఎంతవరకు నీకు యావన్ ఆశ్రయతే దుఃఖం తావన్ నయాంతి చ ఆపద యావన్నేంద్రియ వైకల్యం తావత్ శ్రేయస్సమభ్యసేత్. ఎంతవరకు నీకు నారక దుఃఖం, నరకంలో ప్రవేశించడానికి యోగ్యమైనటువంటి రెడీగా ఉండేటువంటి దుఃఖం రాదో అంతవరకే జాగ్రత్తగా నువ్వు ఈ లోపలే నువ్వు ప్రయత్నాలు చేసుకో. ఇంద్రియాలకు పటుత్వం తగ్గిపోయిందనుకో, కన్ను చూడలేదు, భగవద్ దర్శనం చేయలేదు. శ్రోత్రేంద్రియం వేదాంత శ్రవణం చేద్దామంటే వినిపించుకోరు, వినదు, దానికి శక్తి పోయింది. వేదాంత విచారం అంతకంటే వినలేదు, వేదాలు అంతకంటే వినలేదు.
చూశావా? అటువంటి పరిస్థితులు నువ్వేం చేస్తావురా? యావత్తిష్టతి దేహోయం తావత్ తత్ సమభ్యసేతు. ఎంతవరకు ఇవన్నీ కూడా నీకు నీకు సిద్ధించవో ఈ లోపలే నువ్వు జాగ్రత్త పడటం మంచిది. నీకు ఓ విషయం చెబుతాను, వింటావా? ప్రభు చెప్పండి. ఏం లేదు, కొంప అంటుకుందిట, నీళ్లు కావాలి, వెంటనే నీళ్లుతో చన్నార్చెయ్యాలి. కానీ వాడు అంటున్నాడు బావి తవ్వుతాను, నీళ్లు వస్తాయి, ఆ నీళ్లతో తర్వాత చన్నారుస్తాను ఈ ఇంటిని, ఈ మంటల్ని అన్నట్టు వాడెవడో బుద్ధిమంతుడు. ఈ లోపల అది బూడిదైపోయింది. అది ఎంత వెర్రివాడురా వీడు, ఏం చెప్పాలి వాడిని గురించి. అందువలన మానవుడు అనేక రకములైనటువంటి కార్యక్రమాలు ఏం చేస్తున్నాడో వాడికి తెలియదు. సంసార విభవై సుఖం దుఃఖం జానంత జనో హంత నవేత్తి. అయ్యో అయ్యో అయ్యో, హంత అన్నారు ప్రభు. అయ్యో, వాళ్ళకి సుఖ దుఃఖాలేమిటో తెలియటం లేదురా. అనేక కార్యక్రమాలండి. ఇవాళ మా ఇంట్లో చాలా పెద్ద పనులు ఉన్నాయండి, ఇవాళ ఏం మాట్లాడటానికి వీలేదు. ఆహా అలాగా, ఓహో, రేపు కూడా వారం రోజులు పెట్టుకున్నామండి ఇలాగా, మీ లోపల ఎవరు మీరు రావద్దు, వచ్చినా కూడా నేను మాట్లాడను, నాకు తీర్పు లేదు అసలు. అబ్బా ఎంత గొప్పవాడివిరా. నవేతి హితమాత్మన, ఆత్మ యొక్క హితమేమిటో వాడికి తెలియక ఇలా మాట్లాడుతున్నాడు. నాయనా నీకు ఒక విషయం చెబుతాను, లోకరీతి చెబుతాను, శాస్త్రాల సంగతి ఎడంగా పెట్టబోయ్. లోకాన్ని చూచైనా నేర్చుకోరా కొద్దిగా నువ్వు. ఏమిటి లోకం చూసి నేర్చుకోమంటావు? జాతానార్తాన్ మృతాన్, కొంతమంది పిల్లలు పుట్టిన వాళ్ళు మన ఇంట్లోనే పిల్లలు పుట్టారు, ఆహా అలా పుడుతూ ఉంటారు గౌన్లు, ఆహా తెలుసుకో. ఆర్తాన్ను కొంతమంది రోగాలతో ఏడుస్తున్నారా, ఓహో అలా ఏడుస్తుంటారు గౌన్లు. మృతాన్ను కొంతమంది పోయినారు, పోతుంటారు గౌన్లు. ఆపద్భ్రష్టాను డబ్బంతా నష్టమైపోయి హా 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 అంటూ ఏడుస్తూ దారిద్ర్యాన్ని అనుభవిస్తూ దిక్కులేని పరిస్థితిలో ఉంటూ ఉంటారా. వాళ్ళందరినీ చూస్తున్నావా? చూస్తున్నాను సార్, చూస్తున్నాను అన్నాడు. దృష్ట్వా చ దుఃఖితాను, ఎప్పుడు ఏడిపి వాడి ముఖం దగ్గర వాడు మాట్లాడుతుంటే ఏడుస్తూ అంతా పోయింది, ఏమీ లేదు నా బతుకు ఇట్లా అయిపోయింది, ఎప్పుడు ఏడుస్తూ ఉంటాడు వాడు. వాడి కర్మ ఏడుపే. అలాంటి వాళ్ళని చూ చూస్తూ లోకం తెలుసుకోలేకపోతోంది ఏమిటి అని అంటే ఒక ఉపమానం చెప్పారు ప్రభు. వాళ్ళుట మదించినవాడు, మత్తిక్కినవాడు, కళ్ళు తాగినవాడు, సురాపానం చేసినవాడు వాడు ఉంటాడు చూశాడా? అవతల వాడికి ఏం జరుగుతుందో ఏమిటో వాడికి ఏం తెలియదు, ఆ మత్తులో ఉంటాడు వాడు. వాడిలాగా మోహం అనేటటువంటి కళ్ళు తాగినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడాను. అందుకోసమనే పిల్లలు పుడుతున్నారు అంటే పోయితేనే కదా జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య గీతాచార్యుడు.
పుడుతున్నాడు అంటే ఇదివరకు పోయాడు, ఇప్పుడు పుడుతున్నాడు. ఇప్పుడు పోతున్నాడు అంటే తర్వాత పుడతాడు. ఏడుస్తున్నాడు అంటే దుఃఖాలతో బాధపడుతున్నాడు. ఆపద్భ్రష్టులు అనే విషయాన్ని వీళ్ళు ఆ మోహం, ఆహా ఇన్ని కనపడుతున్నా కూడా ఆ మోహం అనే కళ్ళు తాగినటువంటి కోతి అదనమాట. సంపద స్వప్న సంకాశాహ, ఏమోయ్ గరుడా, నాకు సంపదలున్నాయి గొప్పవి అన్నాడు. మహాకవి కాళిదాసు గారు భోజమహారాజు గారి గురించి ఒక ప్రసంగంలో మాట్లాడాడు. ఆయన జూదం వాట్లల్లో డబ్బంతా ఖర్చు పెట్టేస్తున్నట్ట. అప్పుడు ఆవిడ ఆ భార్య చెప్తే కూడా వినిపించుకోవట్లేదు. గురువుగారు కదా కాళిదాసు గారు అంటే మరి తిరగలేదు కదా, ఆయన చెబితే వినాల్సిందే. ఆయన అన్నాడు, గోడలో గోడ మీద ఒక వాక్యం రాసి వెళ్ళాట, ఆపదర్థం ధనం రక్షేతని. మహారాజా, ఆపత్తులు వస్తాయి, ధనం కాసుకోవాలి, కాపలా కాసుకోవాలి, రక్షించుకోవాలి అని చెప్పాట. ఓహో, ఇది గురువుగారే రాసి ఉంటాడు అని అనుకున్నాడు ఆయన. ఆ తర్వాత అన్నట శ్రీమతాం ఆపదఃకుత అని కింద రాసేట మళ్ళీ ఇంకో పంక్తి. మేము శ్రీమంతులం కదా, మతుపరిచయం నిత్యయోగే మతుపు, మాకు ఎప్పుడూ ఐశ్వర్యం ఉంటుంది కదా, ఆపత్తులు ఏమిటి మాకు అని రాశాట. ఓహో, ముదురుపాకంలో ఉన్నాడే అనుకున్నట్టు మళ్ళీ చూశాడు వచ్చి గురువుగారు వచ్చి, సాచేద భగతా లక్ష్మీ, ఆ లక్ష్మి పోతే ఏం చేస్తావు అన్నట్టు రాశాడు కింద. ఆయన చూశాడు మళ్ళీ వచ్చి, ఆయన అన్నాడు సంచితార్థో వినశ్యతి, దాచుకున్న కాళ్ళు వస్తాయ్యా పోయే సమయానికి దానికి అన్నట్టు ఆయన. అట్లాగా ఆ సంపదలు అనేటటువంటి స్వప్న సంకాశ అన్నాడు గరుత్మంతుల వారితో శ్రీ మహావిష్ణువు. స్వప్నం ఎంతవరకు ఉంటుందో, ఆ స్వప్న పదార్థాలు ఎంతవరకు సత్యమో మన సంపదలు, ఆస్తి, డబ్బు, దశకం వగైరా, రాజ్యాలు, ఐశ్వర్యాలు, ధనము ఇవన్నీ కూడా అటువంటివి. యౌవనం కుసుమోపమం, యౌవనం ఏమిటో తెలుసా? పుష్పం లాంటిది అన్నాడండి. ఇవాళ పువ్వు చక్కగా ఉంటుంది, తెల్లవారేటప్పటికల్లా వాడిపోతుంది. అలాగా మన యౌవనం కూడా, నేను మంచి యౌవనంలో ఉన్నా నాకేమిటి, నన్నెవడేం చేయగలడని ధీమా కొంతమందికి అవుతుంది. తడి చపలము ఆయుష్యము, ఆయుష్ ఎటువంటిదంటే మెరుపు ఎంత స్థిరంగా ఉంటుందో అలాంటిది ఆయుష్ అంటే. మెరుపు స్థిరంగా ఉంటుందా? క్షణకాలంలో పోతుంది అది. మన ఆయుష్ కూడా అంతే, చెప్పలేము. ఇదంతా కూడా తెలిసి కూడా లోకంలో ఎవరు ధైర్యంగా ఉండగలుగుతున్నారబ్బా? అసలు వాళ్ళకి ధైర్యం ఉందా? వాళ్ళ ధైర్యం ధైర్యం కలవాళ్ళేనా? అసలు వాళ్ళ ధైర్యమేనా? ఇదేమిట్రా ఇదంతా నశ్వరము, నశించేది, అశాశ్వతము అన్న సంగతి తెలుసు కూడా వాళ్ళు మరి ధర్మాచరణ చేయట్లేదు అంటే మనం ఏం చెప్పాలి వాళ్ళకి? బాల్యరోగ జరా దుఃఖై అల్పం తదపి నిష్ఫలం. బాల్యము రోగము జరా దుఃఖై అంచేత నీ ఉండేటటువంటి ఆ ఆయుష్ ఉంది, ఆయుస్సు ఉందే అది ఎంత అని చెప్పమంటావు? బాల్యంలో కొంతకాలం, రోగాలతో కొంతకాలం, వార్ధక్యంతో కొంతకాలం, మధ్యలో దుఃఖాలతో కొంతకాలం, నిష్ఫలం. ఇవన్నీ కూడాను ప్రయోజనం లేనటువంటి ఆయుర్భాగ్యాలు రా నాయన. ఇంకా నీకు రోగాలు, ముసల్తనం లే, దుఃఖాలు లేనటువంటి ఆయుర్భాగ్యం అంటూ ఉంటుందా? నమ్మకం లేదు నాకు. అది ఏదన్నా ఉంటే కొద్దో గొప్ప ఉంటుంది. ఆ సమయంలో తప్ప నువ్వేమీ మరొక పని చేయలేవు కదా. ధర్మాన్ని గురించి ఆలోచించరా, ధర్మాలు అనుష్ఠించరా నాయన, పుణ్యాలు ఆచరించరా, తపస్సులు చేయరా, భక్తి మార్గంతో భగవంతుని ఆరాధించరా. ప్రారబ్ధం ఏ నిరుద్యోగి జాగ్రత్త ఏ ప్రసుప్తుక విశ్వస్తశ్చ భయా భయస్థానే హానరకో నహన్యతే. ఏమోయ్ గరుడా, ఎప్పుడు ఏ సమయంలో ఏ పని చేయాలో ఆ పని చేయకుండా నిద్రపోతున్నాడు వాడు. ఉదాహరణ నీకు చెబుతాను. వ్యవసాయం చేసేవాడు ఉన్నాడు. వర్షాకాలం వచ్చింది. దానికి ముందే క్షేత్రం అంతా కూడా మంచి దున్ని మెత్తగా చేసుకోవాలి. ఆ వర్ష ఋతువు రాగానే విత్తనాలు నాటాలి. అది వెంటనే పెద్దవయ్యి ఒక రెండు మాసాలలో శరదృతువు వచ్చేప్పటికల్లా పంట వస్తుంది. ఆ వేసవి ఆ వర్షాకాలం వచ్చినప్పుడు అందరూ చుట్టుపక్కల ఉన్నటువంటి చేలల్లో క్షేత్రాలలో అందరూ బీజావాపం అంటే విత్తనాలు వేసుకుంటున్నారు. వీడు నిద్రపోతున్నాడు. అందరూ వచ్చి చెప్పారు, ఏమిటిరా అంటే చూద్దాంలే చూద్దాంలే అని మాట్లాడుతున్నాడు. అటువంటి వాడిని ఏమనాలి వాడిని? అందువలన అలాంటి వాడు ఉన్నాడే నిరుపయోగం. శరదృతువు వచ్చింది, అందరూ పంట తెచ్చుకుంటున్నారు, ధనధాన్యాలన్నీ కూడా సమృద్ధిగా ఉన్నాయి. వీడి చేను బీడేసిపోయి ఎందుకు పనికి రాకుండా పాడైపోయింది. జాగ్రత్తగా ఆలోచించుకోవాలి జా విషయాలు నాయనా. చూశావు, ప్రస్తుతం మన పరిస్థితి ఏమిటి అని అడుగుతావేమో గరుడ, నీకు విషయం చెబుతా. ఈ ఊళ్ళో చాలామంది దొంగలున్నారు, మీరు వస్తువులన్నీ జాగ్రత్త చేసుకోండి, ఎక్కడన్నా లాకర్లో దాచుకోండి, నగలుంటే డబ్బుంటే దాచుకోండి అని చెప్పారు వెళ్ళంగానే.
ఆ ఏం పర్వాలా వాళ్ళు ఏం చేస్తారులే అని తన్ని పెట్టి ముసుగు పెట్టి నిద్రపోతున్నాడు వాడు. వాడు రానే వచ్చారు, డబ్బు పట్టుకెళ్ళినాడు. వీడు ఏమన్నారు, మూర్ఖుడు అనాలా అనక్కర్లేదా? అలాగే ఇంకా ఏదో చేస్తాను ఏదో చేస్తాను అనుకుంటూ ఉంటే కాలం వెళ్ళిపోతుంది. తోయే దీని గురించి మాట్లాడుతూ, శరీరాన్ని గురించి మాట్లాడుతూ, ఇది శాశ్వతం అనుకునేటటువంటి మూర్ఖుల గురించి మాట్లాడుతూ పరమాత్మ ఇలా అన్నారు, ఏమోయ్ గరుడా, తోయపేన సమే దేహే జీవేనాక్రమ్య సంస్థితే అనిత్యే అప్రియ సంవాసే కథం తిష్టతి నిర్భయ. మనం ఎటువంటి ఇంట్లో ఉంటున్నామో తెలుసా నీకు? లక్క ఇంట్లో ప్రవేశపెట్టారు కౌరవులు పాండవుల్ని. వాళ్ళు అన్నా ఈ ఇల్లు చూసావా అని లోపలికి వచ్చిన తర్వాత అందరూ చూసుకుంటున్నారు. మోగిస్తూ ఉంటూ ఉంటే లక్క, దాంట్లో పటాసు, దానికి ఏదో భయంకరమైనటువంటివి అంటుకుంటే వదలదు, చచ్చిపోతారు. మొత్తం అంతా ఇల్లంతా అలా ఉందని చూసుకుంటున్నారు. లక్క ఇల్లే కాదయ్యా బాబు, మన ఇల్లు కూడా అంతే. గీతాచార్యుడు ఏమన్నాడో తెలుసా? నవద్వారే పురేదేహి నైవ కుర్వన్న కార్యను, చిల్లుకుండ అని పేరెట్టాడు మన శరీరానికి. అంటే తొమ్మిది కంతలు ఉన్నాయట. సప్తశీర్షణ్యా ప్రాణా అంటుంది శృతి అడుగడుగునా కూడా. తలలో ఏడు కంతలు ఉన్నాయి, మూత్ర మూత్రపురుషాలతో రెండు కంతలు, మొత్తం తొమ్మిది కంతలు. చిల్లుకుండ దీంట్లోంచి వెళ్ళిపోతోంది కాంతి, చైతన్యం వెళ్ళిపోతోంది. ఇది నీటితోనూ బుడగతోనూ సమానమైనటువంటి దేహం. అటువంటి దేహాన్ని ఆక్రమించుకొని జీవుడు ఉంటున్నాడు. అంటే మనం ఉండేటటువంటిది ఒక ఓడ ఎక్కాం, నావ, దాని నిండా చిల్లులు ఉన్నాయి. ఎలా ఏమిటి, సగం దూరం వచ్చిన తర్వాత నీళ్లు దాంట్లో ప్రవేశిస్తున్నాయి. ఓడవాడిని అడిగాం మనం, లేదు సార్ పెడుతుందండి పెడుతుందండి అంటున్నాడు. ఈ లోపల మునిగిపోయింది, వాడు మాత్రం ఈదుకుని అవతలకి వెళ్ళిపోయినాడు, వీళ్ళంతా పోయినారు. ఎక్కేటప్పుడు ఈ నావ ఎలాంటిదే, గట్టిదా ఓటిదా చూసుకోకలా. అదే Mundakopanishad మాట్లాడుతూ అంటుంది, యజ్ఞాల గురించి మాట్లాడుతూ, ప్రవాహ్యేతే అదృఢాయజ్ఞ రూప అష్టాదశోక్తమ వరంయేషు కర్మ ఏతచ్శ్రేయో ఏభినందంతి మూఢా జరామృత్యుం తే పునరేవాపియంతి అని అంటుందండి. Mundakopanishad మాట్లాడుతూ అంటుంది, కర్మ పద్దెనిమిది ఉంటే నడుస్తుందండి ఆ కర్మ. పదహారు మంది ఋత్విక్కులు, సదస్యుడు, అక్కడి నుంచి మరొక ఆయన, మొత్తం పద్దెనిమిది మండుగురు ఉంటారు. అష్టాదశోక్తమపరంజేషు కర్మ, ఇది తక్కువ స్థాయిలో ఉండేటువంటి కర్మ ఇది. ఏతశ్రేయో ఏభినందంతి మూఢా, ఇది ఒక తెప్పకర్ర అన్నాడండి. స్వర్గలోకంలోకి వెళ్ళటం కోసమని తెప్పకర్ర వేసుకుని ఈ సముద్రం దాటదామని ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాడు ఎంత వివేకం చెప్పాలి. అష్టాదశోక్తమపరంజేషు కర్మ ఏతచ్ఛేయో ఏభినందంతి మూఢా జరామృత్యుం తే పునరేవాపి యంతి. వీడు మూర్ఖులరా వీళ్ళు, మళ్ళీ ముసల్తనం, మళ్ళీ పోవటం, మళ్ళీ పుట్టటం, ఇంతే వాళ్ళ గతి అన్నాడు. తెలీలా అదే అనమాట. అంచేత కాళిదాసు కూడా అన్నాడు, నేను ఈ స రఘువంశాన్ని అనేటువంటి దాన్ని దాటడానికి ఒక తెప్పకర్రలాగా ఏది వేసుకున్నాను అన్నాడు, దాంతో దాటతానా ఎక్కడన్నా, పాపం అట్లా అనుకున్నాడు. అలాగే తోయభేన సమే దేశే జీవేన క్రమ్య సంస్థితే, అటువంటి అనిత్యమైనటువంటి నశ్వరమైనటువంటి ఎప్పుడు పోతుందో తెలియకుండా ఉండేటటువంటి నురుగు నీళ్లు వాటర్తో సమానమైనటువంటి ఈ శరీరం అనే కొంపలో మనం కాపురం చేస్తున్నాం. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. పైగా నిర్భయంగా హాయిగా నాకేమిటండి అని అంటున్నాడు ఒకడు. అది అహితం, అది ఎప్పుడు కూడా మనకి శ్రేయస్సుని ఇవ్వదు. అలాంటి దాని యందు హితం అనే పేరుతో దాని పేరెట్టాడు. నీ శరీరానికి పేరేమిటిరా? వస్తుతః దానికి అహితము అని మనం చెప్పాలి. కానీ వీడేం చెబుతున్నాడు తెలుసా? హితము అని అంటున్నాడు వాడు. ఓహో సరే, అసలు ఈ శరీరాన్ని ఏమనాలో తెలుసా? అధ్రువము అంటే అశాశ్వతము అని అర్థం. కానీ వీడేమంటున్నాడు తెలుసా? ధ్రువము, శాశ్వతంగా ఉంటుంది అని అంటున్నాడు. పైగా ఈ శరీరం ఎలాంటిదంటే అనర్థే, అనర్థాలకు దారి తీసేటటువంటిదండి. అట్లాంటి దాని యందు అర్థ విజ్ఞాన, ఆహా దాంట్లో అది అర్థం ఉందండి, పరమార్థం ఉందండి, చాలా గొప్పదండి అనుకుంటున్నట్టు వాడు. స్వమర్థం యో నవేత్తి సహా, పరమాత్మతత్వాన్ని ఎవడైతే తెలుసుకోలేకపోతున్నాడో, పశ్యన్ ప్రస్ఖలతి, చూస్తున్నా వాడు పడిపోతున్నాడండి. యాస్క మహర్షి ఋగ్వేద మంత్రాన్ని ఒకటి ఉదాహరణ ఇచ్చాడు నిరుక్తంలో. ఉతత్వ పశ్యన్ నదదర్శ వాచం ఉతత్వ శృణ్వన్న శృణోచ్చేనాం ఉతోత్వన్ వై తస్మాం విసస్రే జాయే భవచ్చే భుషతి సువాసా అన్నాడు. అర్థం తెలియనటువంటి వాడు వేద పండితుడు, మూల మూలం చదువుకున్నాడు, చాలా గొప్పవాడని అహంకరిస్తున్నాడు. ఉతత్వ పశ్యన్ నదదర్శ వాచం, వాక్కును వింటూనే ఉన్నాడు కానీ విననట్టు అంతేనన్నాడు. ఎందుకని? అది ఏమర్థం చెబుతుందో వీడికి తెలియదుగా. సంగీతము వింటున్నాం, వేదము వింటున్నాం రా, దాంట్లో గుణదోషాలు మనకేమైనా తెలుసా? అట్లాగే దీంట్లో ఏ విషయం ఉందో మనకు తెలుసా? మనం అరుణపాఠము చెబుతున్నాం, పితృమేధము చెబుతున్నాం, ఏది ఎక్కడ చెప్పాలో కూడా మనకు తెలియదు. తెలియాలంటే అర్థం రావాలిగా, అర్థం రాదుగా వాడికి.
అందుకోసమని ఉతత్వ పశ్యన్ నదర్శ వాచం, ఆ వాక్కును వాడు విన్నట్టు కాదు చూచినట్టు కాదన్నాడు. అట్లాగే పశ్యన్నపి ప్రస్ఖలతి, చూస్తూనే ఉన్నాడు కానీ అమాంతంగా ఎచ్చు తగ్గులుగా ఉన్నటువంటి చోట డామును పడిపోతున్నాడు. అదేమిటిరా అలా పడిపోయినావేమిటిరా, అక్కడ గట్టు ఉన్నదంగ సంగతి నీకు తెలియదా, చూడలేదా అని అడిగాడు. చూశానండి, ఏదో పడిపోయినానన్నాడు. చూసినది పడిపోవడం ఏంటి? శృణ్వన్నపి నా బుద్ధ్యతి, వింటూనే ఉన్నాడు కానీ తెలుసుకోలేదు. అదేమిట్రా నేను చెబుతూనే ఉన్నా కదా అంటే ఏమో తెలియలేదండి. అరే వింటున్నా కూడా తెలియలేదంటాడు ఏమిటండి? పఠన్నపి జన జానాతే, పఠిస్తూనే ఉన్నట్టు కానీ అర్థం తెలియట్లేదు వాడికి. ఎలా తెలుస్తుంది? దేవమాయా విమోహిత, దేవమాయా విమోహితుట్టు వాడు. వాడిని ఏ దేవమాయో వాడిని మోహం పరిచి అర్థం తెలుసుకోనివ్వకుండా చేసింది. తెలుసుకున్న వాళ్ళు మూర్ఖులు అని కూడా అనిపిస్తోంది. నువ్వు అనవసరంగా ప్రయత్నాలు చేయమోక, ఇది దండగా సంపాదించుకో, డబ్బు అనవసరంగా ఎందుకు చదువుకుంటావు, ఈ అర్థం లేదు వ్యర్థం అన్న అని కొంతమంది వాడికి ఉపదేశం చేసి నూరిపోసేవాళ్ళు కొంతమంది చదువుకునే వాళ్ళు ఉన్నారు. తెలీదా? దేవమాయా విమోహత తన్నిమజ్జ జగదిదం గంభీరే కాలసాగరే మృత్యురోగజరాగ్రహై న కశ్చిదపి బుధ్యతే. ఏమోయ్ గరుడా, ఈ జగత్తంతా ఎలా ఉంటుంది అంటే కాలం అనే సముద్రం. కాలం పరమాత్మ స్వరూపం అండి. కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధ అన్నాడు గీతాచార్యుడు. కాలం ఎటువంటిదో తెలిసినా ఈ సమస్త లోకాలన్నిటి కూడాను గ్రసించేస్తుంది అవసరం వచ్చినప్పుడు. ఆ కాలం అనేటటువంటి మృత్యు సముద్రంలో ఉన్నాడు వీడు. అది ఒకసారి ముడుగుతూ ఉంటుంది, ఒకసారి తేలుతూ ఉంటూ ఉంటుంది. సముద్రం దగ్గరికి వెళ్ళి చూడు ఎలా ఉంటుందో పరిస్థితి. ఒకసారి తరంగాలు పైకెడుతూ ఉంటాయి, మళ్ళీ కిందకు వస్తుంటాయి, పైకెడుతుంటాయి, కిందకు వస్తుంటాయి, అంతే. సాయంకాలం దాకా అంతే. మృత్యురోగ జరాగ్రాహైన కశ్చిదపి బుధ్యతే. దీంట్లో మృత్యువు, రోగములు, ముసల్తనము ఏవైనటువంటి ఒకానొక మొసళ్ళు దీంట్లో ఉన్న ఈ సముద్రంలో భయంకరమైన తిమింగలాలు మన్ని మింగేయటానికి సిద్ధంగా ఉన్నాయి. ఎప్పుడు వాట్ల నోట్లో పడతామో మనకి తెలియదు. కానీ వీడు తెలుసుకోలేకపోతున్నాడు. ఇదంతా కూడా సత్యం అనుకుంటున్నాడు. దేవమాయా విమోహితుడు వీడు. చూశావా, ప్రతిక్షణం భయం కాలాన్ని గురించి నువ్వు చూడు, క్షణం వెళ్ళిపోతోంది. ఎలాగంటే కొత్త కుండలో నీళ్లు పోస్తే ఆ నీళ్లు క్రమక్రమంగా స్రవించి కిందకు వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాయి. అలాగా కాలం కూడా వెళ్ళిపోతున్నా తెలుసుకోలేకపోతున్నాడు మానవుడు. కాలో నాతి విషమం ఇమం యుజ్యతే వేష్టనం వాయోహో. గరుడ, నీకు మరో విషయం చెబుతా.
నువ్వు ప్రపంచంలో ఏదైనా చేయగలవు కానీ ఆయుస్సును మాత్రం నిలపగల నిలపలేవు, నీ వల్ల కాదని ఒక విషయం చెబుతాను వినమన్నాడు ఆయన. చెప్పండి సభు. ఏం లేదు, వాయువుని అమాంతంగా చుట్టేసి చాపలాగా చుట్టేయడానికి చుట్టేయాలన్నా కూడా చుట్టేయచ్చు కావాలంటే అవసరం వస్తే. అబ్బా, కానీ ఆయుస్సుని మాత్రం నువ్వు చుట్టలేవు, నువ్వు నిలపలేవు. ఆకాశస్య చ ఖండనం, ఆకాశాన్ని ముక్కలు ముక్కలు కావాలంటే చేయొచ్చు, కానీ ఆయుస్సును గౌతమ ఆపలేవు కదా. గ్రథనంచ తరంగా తరంగాణం, తరంగాలన్నిటి కూడాను నేను తాడుతో కట్టేస్తానండి అన్నట్టు ఒక అనుకుడు. ఓహో, సముద్రం దగ్గరికి వెళ్ళాడు, ఆ తరంగాలు కట్టేస్తాడట. ఒకవేళ కడితే కడతాడేమో, అయినా కూడా వాడు ఆయుస్సుని వాడు నిలుపుకోలేని వాడు తరంగాలు కడతాడట. ఎంత పెద్ద మనిషి. ఆస్థానాయుషు యుజ్యతే ఆయుర్భోగ్యే భాగ్యే స్థిరత్వం సర్వథా నాస్తి. ఈ ఆయుస్సు ఉందే, ఈ ఆయుర్భాగ్యం అనేది అనేది ఉంది చూసారా, ఇది స్థిరంగా ఉంటుందనుకోవటం చాలా తెలివి తక్కువతనం. దీని యందు స్థిరబుద్ధి పెట్టుకుని వ్యవహరిస్తున్నటువంటి వారు మూర్ఖుడు అని చెప్పాలి, అంతకంటే చేసేదేం లేదు. తరువాత మాట్లాడుతూ పృథివీదహ్యతే జైన, అసలు ఇంకోటి, ప్రళయం వచ్చినప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలుసా? అసలు పృథివీ అంతా కూడా కాలిపోతుంది, మేరు పర్వతం ముక్కలు ముక్కలు, సాగర సముద్రాలు ఎండిపోతాయి, భూమి అంతా కూడా ముక్కలైపోతుంది, చూర్ణమైపోతుంది, బూడిదైపోతుంది, దుమ్మైపోతుంది. అటువంటి పరిస్థితుల్లో మానవస్య జీవితావసానే మరణే సంప్రాప్తే, అవే దిక్కులేదు, మన జీవితం మన శరీరం మనమేదో శాశ్వతం అనుకోవటం ఉందే, ఇంతకంటే వివేకం వేరే లేదురా. వాడెవడో అన్నట్ట మహాగజా పలాయంతే మశకానాంతు కాగతి అన్నట్ట. దోమలు వచ్చి అన్నాయట, ఏనుగులే కొట్టుకుపోతున్నాయండి గాలికి, మా సంగతి ఏమిటని అడిగాయట. అలా ఉంటుంది. రోజు నువ్వు నువ్వు వాడే భాష ఏమిటో చెప్పమంటావా? అపత్యం మే కళత్రం మే ధనం మే బాంధవాశ్చ మే జల్పంతమితి మర్త్యాజం మదీయా మర్త్యాజం, నా భార్య, నా పిల్లలు, నా ఇళ్ళు, నా వాకిళ్ళు, నా డబ్బు, ఇదే అస్తమానం గోల. ఈ రకంగా ఉంటున్నటువంటి వాడు ఉన్నాడే మరణధర్మిణ అండి. ఎంతకాలం ఉంటాడు? ఎప్పటికోప్పటికే రా రాక తప్పదు కదా మరణం. ఒకానొక కాలం అనేటటువంటి తోడేలు, కాలం మృత్యువండి. ఆ తోడేలు మేక కనపడంగానే హఠాత్తుగా లటక్కన లాక్కుపోతుంది అది. అలాగే మన కాలం కూడా మనని ఆ రకంగా తీసుకెళ్ళిపోతుంది. నువ్వు అనుకునేవి ఇవి ఏమీ ఉండవు. కళత్తరం లేదు, ఇల్లు లేదు, వాకిళ్ళు లేదు, డబ్బు లేదు, దశకం లేదు. వీడి ఏకహ ఏవ అనుగచ్చతి, వాడి వెనకాల వచ్చేది ఒక్కటే. ధర్మ మార్గం, పుణ్యం ఇవన్నీ కూడా అనుసరిస్తూ ఉంటూ ఉంటాడు అంతే. ఇవన్నీ ఇక్కడే పోతాయి కదా. శరీరమే పోయినప్పుడు శరీరం ద్వారా వచ్చినవి శాశ్వతంగా ఉంటాయనుకోవటం ఇంతకంటే వివేకం వేరే లేదు కదా. ఒక ఆయన అన్నాడు, ఒక తుమ్మెదండి, ఆ విషయ వాసన, విషయం మీద ఉండే ప్రేమ చూడండి ఎలా ఉంటుందో చెప్పాడు. తుమ్మెదకి ఆ తేనెంటే చాలా ఇష్టం. ఆ సరస్సులో తామర పువ్వులో తేనె ఉంటుందని తాగడానికి చేరింది. పగలల్లా వి విచ్చుకుని ఉంటుంది, విస్తరించి ఉంటుంది తామర పువ్వు. సూర్యాస్తమయం కాగానే ముడుచుకుపోతూ ఉంటుంది. మళ్ళీ తర్వాత సూర్యోదయం కాగానే విచ్చుకుంటుంది. దాంట్లో ఆశతో ఆ ఆ మధువు మీద ప్రేమతో అక్కడ తాగుతూ ఓ తొమ్మిది అనుకుంటుంది, రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం, సాయంకాలం దాకా ఉండొచ్చు కదా, కంగారేముంది అని అనుకుని దాంట్లో తాగుతూనే ఉంది. ఈ లోపల సూర్యుడు అస్తమించాడు, రాత్రి వచ్చింది. అప్పుడు అంటుంది, రాత్రి వెళ్ళకుండా ఉంటుందా? మళ్ళీ సూర్యుడు రాకుండా ఉంటాడా? మళ్ళీ తామర పువ్వు విచ్చకుండా ఉంటుందా? అప్పుడు నేను పెడతానులే అని అనుకుంటోంది. ఈ రకంగా రోజు రోజు గడుస్తూనే ఉంది, ఎన్నాళ్ళైనా దాంట్లోంచి వెళ్ళటంలా అది. రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం భాస్వానుదేశ్యతి హసిష్యతి పంకజశ్రీ. ఈ లోపల ఒక ఏనుగు, భయంకరమైనటువంటి ఏనుగు ఆ సరస్సులోకి వచ్చి తొండంతో లాగి ఆ పువ్వును కొట్టి దాన్ని కాలి కింద తొక్కేసింది, చచ్చిపోయింది. మన జీవితం కూడా అలాగే ఉంటుందని శ్రీ మహావిష్ణువు స్వయంగా గరుత్మంతులతో జీవితం ఎలాంటిదో దాని గురించినటువంటి విశేషాలన్నింటినీ కూడా మనకు బోధిస్తున్నారు. మనం ఇంకా ఆ విశేషాలు శ్రీ మహావిష్ణువు చెప్పినవన్నీ వినాలి. వాటిని మన రాబోయేటటువంటి ఎపిసోడ్లో మనం విందాం. స్వస్తి.